దగ్గుబాటి rana సతీమణి mihika bajaj సోషల్ మీడియాకు చాలా దూరంగా ఉంటారు. ఎంతో ముఖ్యమైన అప్డేట్స్ ఉంటే తప్ప లైన్లోకి రారు. అందులోనూ సినిమా ఫీల్డ్తో ఆమెకి అస్సలు సంబంధం లేకపోవడంతో వీలైనంత వరకు వాటి జోలికి వెళ్లరు. రానా అప్డేట్స్ అందించడం వంటివి కూడా ఆమె చెయ్యరు. ఫేమస్ వెడ్డింగ్ ప్లానర్తో ప్రొఫెషనల్గా ఉంటారు. ఫ్యామిలీకి సంబంధించిన విషయాలు కూడా ఆమె చాలా అరుదుగా సోషల్ మీడియాలో పంచుకుంటారు. అందులోనూ రానా గురించి ఎక్కువగా కనిపిస్తూ ఉంటారు. మిగతా ఏ విషయంలోనూ ఆమె పెద్దగా కనిపించరు. తాజాగా మిహికా మా ఇద్దరు బాయ్స్ అంటూ ఓ త్రోబ్యాక్ ఫోటోని షేర్ చేశారు. వివరాల్లోకి వెళ్తే అభిరామ్ వివాహం డిసెంబర్లో శ్రీలంకలో డెస్టినేషన్ వెడ్డింగ్ జరిగిన సంగతి తెలిసిందే. హంగులు ఆర్భాటాలకు దూరంగా ఉండే ఈ కుటుంబం అభిరామ్ వివాహం చాలా సింపుల్గా కుటుంబ సభ్యుల సమక్షంలో నిరాడంబరంగా జరిగింది. ఈ వెడ్డింగ్కి సంబంధించిన ఫోటోలు కూడా కొన్ని లీక్ చేశారు. తాజాగా ఆ పెళ్లిలో భర్త మరిదితో కలిసి దిగిన ఫోటోని మిహికా ఇన్స్టా వేదికగా షేర్ చేశారు. అప్పటి ఫోటోనే ఒక స్వీట్ మెమొరీలా ఇన్నాళ్ళు దాచుకొని ఇప్పుడు షేర్ చేశారు. ఇలా ముగ్గురు కలిసిన ఫోటోని మిహికా ఇంతవరకు షేర్ చేయలేదు.